Welcome to my channel Veena's paradise story world. Rudra Daksha fans అందరికీ వాళ్ళిద్దరూ ఇలా తగులాడుకోవడం, దూరంగా ఉండడం కష్టంగా ఉందని నాకు తెలుసు. కానీ ఈ పెయిన్ తర్వాత వచ్చే సంతోషం చాలా బాగుంటుంది. ఒక బంధం ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటే అంత స్ట్రాంగ్గా ఉంటుంది కదా. అలాగే మన రుద్ర దక్ష బంధం కూడా చాలా స్ట్రాంగ్గా, సాలిడ్గా ఉంటుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. నా మీద కోపంతో మీరు ఆకలితో ఉండకండి రుద్రగారు, ప్లీజ్ కొంచెం తినండి అంది. వద్దని చెప్తున్నా కదా, బలవంతం పెడతా ఉండావేంది? నన్ను చంపేయడానికి అన్నంలో ఏమైనా కలిపుండావా ఏంది అన్నాడు. ఆ మాట వినగానే అలాగే ఆగిపోయింది దక్ష షాక్తో. వాళ్ళిద్దరినీ దూరం నుంచి గమనిస్తున్న అన్నపూర్ణ గారు ఆ మాట విని రుద్ర అని గట్టిగా అరిచారు. వెనక్కి తిరిగి చూశాడు రుద్ర. నోటికి ఏ కోతొస్తే అది కూయడమేనా? ముందు వెనక ఆలోచించే పని లేదా? ఆ అమ్మి నిన్ను చంపడమేందిరా అడిగారు. నాయనమ్మ, నీకు ఈ అమ్మి సంగతి తెలీదు. ఇది నువ్వు అనుకున్నంత అమాయకురాలేం కాదు. ఇది నీ మనవడి ప్రాణం తీయడానికి వచ్చినది, తెలుసునా నీకు అన్నాడు. పిచ్చి పట్టినదా నీకు? ఎవడో ఏదో చెప్తే ఆ మాటలు పట్టించుకొని ఆ అమ్మిని ఇబ్బంది పెడతా ఉండావు. ఆ అమ్మి ఎట్టాంటిదో నాకు బాగా తెలుసును, నువ్వు చెప్తే తెలుసుకునే పని లేదు అన్నారు. చూసినావా నీ గురించి ఎట్టా మాట్లాడుతూ ఉండాదో? అందరినీ ఎంత బాగా బుట్టలో వేసుకున్నావో. నేనే నీ మాయలో పడిపోయి ఉండాను. నా కుటుంబం ఒక లెక్కనా అన్నాడు. అతనేం మాట్లాడుతున్నా అవి ఆమె చెవులకి మాత్రమే వినిపిస్తున్నాయి. ఆమె మెదడు పనిచేయడం మానేసి చాలాసేపే అవుతుంది. అతను తినేదానిలో తనేదో కలిపింది అనే నింద వేసినప్పుడే ఆమె మెదడు స్తబ్దుగా అయిపోయి పనిచేయడం మానేసింది. కన్నీళ్లు కళ్ళల్లో ఊరుతూ ఉన్నాయి. రుద్ర, నేను నీతో మాట్లాడుతూ ఉంటే నువ్వు ఆ అమ్మిని తిడతావేంది అన్నారు. నాయనమ్మ, ఈ అమ్మి గురించి నీకు పూర్తిగా తెలీదు. నమ్మి నా జీవితంలో స్థానమిస్తే నాకు జీవితమే లేకుండా చేయాలని చూసింది. దీనిలాంటి దాంతో మాట్లాడినా పాపం తగులుతుంది. నేను పోతాండా నాయనమ్మ అన్నాడు కోపంగా. రుద్ర, రుద్ర నా మాట ఇను అని అన్నపూర్ణ గారు ఎన్ని కేకలు వేసినా రుద్ర పట్టించుకోలేదు. వీడి తాత కంటే ఎక్కువ మూర్ఖత్వం వచ్చిండదీడికి అనేసి దక్షాన్ని కుదిపారు. అప్పుడు షాక్ నుండి బయటకు వచ్చింది. కళ్ళల్లో ఊరిన కన్నీటి చుక్కలు చెంపల మీద జారిపోతూ ఉన్నాయి. దక్ష నిర్జీవంగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. అమ్మి, ఏడికి పోతా ఉండావు? తినేసి పో అన్నారు. వద్దమ్మమ్మ, ఆకలి చచ్చిపోయింది అంది. కనీసం ఈ పండ్ల రసమైనా తాగమ్మి, నిన్నటి సంధి నువ్వేమీ తినలేదు తాగలేదు అన్నారు. వద్దమ్మమ్మ, ఆయన మాటలకి కడుపు నిండిపోయింది. అయినా మింగడానికి నాకు కన్నీళ్లున్నాయిగా, ఇక ఈ పండ్ల రసం ఎందుకు అనేసి నిర్లిప్తంగా తన గదికి వెళ్ళిపోయింది. దక్ష వెళ్తున్న వైపు బాధగా చూస్తూ ఉండిపోయారు అన్నపూర్ణ గారు ఏమీ అనలేక. అక్కడి నుండి బయటకు వచ్చిన రుద్ర కోపంతో బండిని రోడ్డు మీద పరుగులు పెట్టిస్తూ ఉన్నాడు. అతని చేతిలో నలిగే స్టీరింగ్ చూస్తే తెలుస్తుంది అతని కోపం ఏ స్థాయిలో ఉందో. నేరుగా మిల్లుకి వెళ్ళాడు. వీరు ఉన్నాడు అక్కడ. ఏందన్నా ఇంత భిన్న వచ్చిండావ్, తినుండావా అడిగాడు. ఒక్క పొద్దు తినకపోతే చచ్చిపోతానా అడిగాడు రుద్ర తిరిగి. అతను చాలా కోపంగా ఉన్నాడని అర్థమైంది. వీరు ఇంకేం మాట్లాడలేదు. రుద్రకి ఏదో తెలియని బాధ గుండెల్ని పిండేస్తూ ఉంది. ఎంత గుర్తు చేసుకోకూడదు అనుకుంటున్నా ఆమె కన్నీళ్లు మాత్రమే అతనికి గుర్తొస్తున్నాయి. ఆమె కన్నీళ్లు గుర్తొస్తున్న ప్రతిసారి అతని మనసు తెలియని వేదనకి గురవుతూ ఉంది. మనసంతా ఏదో తెలియని అలజడి తనని నిలువనివ్వట్లేదు. ఆమె ఎదురుగా ఉంటే ఆమె చేసిన నమ్మక ద్రోహం గుర్తొస్తుంది. ఆమె దూరంగా ఉంటే ఆమె రూపం మాత్రమే గుర్తొస్తుంది. రెండింటి మధ్య నలిగిపోతూ నరకంలా అనిపించింది అతనికి. పిచ్చి పట్టినట్టు అయింది. చేతిని బలంగా గోడకేసి కొట్టాడు. రుద్రని కదిపే సాహసం చెయ్యాలి అంటే వీరుకి భయం వేసింది. కానీ ఏం జరిగిందో తెలుసుకుంటే తప్ప అసలు వాళ్ళిద్దరి మధ్య పెరిగిన దూరం ఎంతో తెలీదు. అందుకే ధైర్యం చేసి అడిగేశాడు. ఏం జరిగుండాదన్నా, అంత కోపంగా ఉండావ్ అన్నాడు. అది పోలేదురా అన్నాడు రుద్ర. అది అంటే ఎవరన్నా అడిగాడు వీరు అర్థం కాక. నా పెండ్లాం దాక్షాయిని రుద్రవీర ప్రతాప్ రెడ్డి. చాలా ఇంకా ఏమైనా వివరాలు కావాలా అన్నాడు. వీరు మౌనంగా ఉన్నాడు. కానీ రుద్ర మాట్లాడుతూనే ఉన్నాడు. ఆ అమ్మి పోదంట, నా ఇంట్లో నుండి నా జీవితం నుండి బయటికి పోదంట, ఆడనే ఉంటాదంట. ఆ అమ్మి తప్పులేదు అని నిరూపించుకునే వరకు, తిరిగి నేను ఆ అమ్మిని నమ్మే వరకు ఆడనే ఉంటాదంట అన్నాడు. ఆ మాట వినగానే ఎందుకో వీరుకి చాలా ఆనందంగా అనిపించింది. దాన్ని చూస్తా ఉంటే సంపేయాలి అన్నంత కోపం వస్తా ఉండాది. నన్ను సంపడానికి వచ్చి నన్నే ఎదిరించి మాట్లాడుతూ ఉండాది ఇప్పుడు అన్నాడు. పోనీ వదిన చెప్పేది కూడా ఓ తూరు వినొచ్చు కదా అన్నా అన్నాడు. ఏందిరా అది చెప్పేది నేనినేది, కళ్ళ ముందర అంత కనిపిస్తా ఉండాది, మళ్ళా ఇంకేం కథలు చెప్తాది? తప్పు చేసిన ఆ దినం దాన్ని పెండ్లి చేసుకొని సానా పెద్ద తప్పు చేసిన అన్నాడు. ఆ అమ్మి ఎందుకు నా జీవితంలోకి వచ్చిండాదో తెలుసుకోవాలా అని మొదలుపెట్టిన ప్రయాణం ఇప్పుడు నా జీవితాన్ని అతలాకుతలం చేసి పారేస్తా ఉండాది. ఏం చేయలేక చూస్తూ ఉండిపోతా ఉండాను అన్నాడు. అసలు ఏందన్నా నీ సమస్య అడిగాడు. రుద్ర మాత్రం ఏం చెప్పగలడు తన సమస్య ఇది అని. పగ తప్ప ప్రేమ తెలియని రుద్రకి ప్రేమను పరిచయం చేసింది దక్ష. ఇప్పుడు అది ప్రేమ కాదు నాటకం అని తెలిస్తే ఏం మాట్లాడగలడు అతను మాత్రం. ఆ ప్రేమ అబద్ధం అని తెలిసి తట్టుకోలేకపోతున్నాడు. ఆమె క్షణకాలం కనిపించకపోతే అల్లాడిపోయాడు. ఎదురుగా ఆమె కనిపిస్తే అతని మనసుకైన గాయం మరింత వేధిస్తుంది. ఆమెను దగ్గరికి తీసుకోలేడు, దూరం నెట్టలేడు. ఏం చెయ్యాలో అర్థం కాక పిచ్చి పడుతున్నట్టుంది అతనికి. అన్నా నిన్నే, ఏంది నీ సమస్య అడిగాడు వీరు. ఏం లేదులే నువ్వు పో అనేశాడు రుద్ర. నాకు తెలుసన్నా, ఆ రోజు పారిజాతం ఇంట్లో నువ్వు చెప్పిందే నిజం, వదిన నీ ప్రాణమని. ఇప్పుడు ఆ ప్రాణం నీ నుండి దూరమైపోతుంటే నువ్వు అల్లాడిపోతున్నావు. వదిన తప్పు చేసింది అంటే నువ్వు తట్టుకోలేకపోతున్నావు. వదిన తను తప్పు చేయలేదు అని నిరూపించుకుంటాను అన్నది అంటే తన వైపు ఎంతో కొంత నిజం ఉండే ఉంటాది. ఎక్కడో ఏదో తప్పు జరిగుండాది, అది అర్థమవుతా ఉండాది. అదేంటో కనిపెట్టి మీ ఇద్దరి మధ్య ఉన్న దూరానికి తెర దింపుతానన్నా, మళ్ళా నువ్వు సంతోషంగా ఉండే మాదిరి చేస్తా దృఢంగా నిశ్చయించుకొని అక్కడి నుండి కదిలాడు వీరు. రుద్ర వెళ్ళిన దగ్గర నుండి అతనన్న మాటను తలుచుకొని బాధపడుతూనే ఉంది దక్ష.
ఎందుకు రుద్రగారు ప్రతి నిమిషం ప్రతి క్షణం మీ మాటలతో చిత్రవద చేస్తున్నారు? ఇప్పటికే నా జీవితంలో నాకు జరిగిన అవమానాలు చాలవనా మీరు కొత్తగా బిరుదులిచ్చి సత్కరిస్తున్నారు నన్ను? అంత గొప్ప బిరుదుల భారం మోసే శక్తి నాకు లేదు రుద్రగారు. గుండె ద్రవించుకుపోతూ ఉంది నాకు అనుకుంది వెక్కి వెక్కి ఏడుస్తూ. గోడకి ఆనించి కూర్చుంది. అసలు మనిషికి మనసుని ఎందుకు ఇచ్చావు శివయ్య? ఈ మనసే లేకపోతే ఈరోజు నాకు ఇంత పరీక్ష ఉండేది కాదు కదా, ఇంత వేదన కూడా ఉండేది కాదు కదా అంది వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటూ. అక్కడ రుద్ర పరిస్థితి కూడా అదే అలానే ఉంది. దక్ష బయటికి చెప్పుకుంటుంది, రుద్ర బయటికి చెప్పుకోలేకపోతున్నాడు అంతే. దక్ష మోసం చేసింది అని తెలియగానే అతని మనసు ముక్కలైపోయింది. ఆ నిమిషం అతని మనసులో మెదిలిన మొదటి మాట, అసలు మనసు అనేది ఎందుకు ఉంది, అదే లేకపోతే ఈరోజు అతనికి ఇంత చిత్రవద ఉండేది కాదేమో అని. ఇద్దరి ఆవేదన ఒకటే కానీ ఆలోచనలు వేరు, ఇద్దరి ప్రేమ ఒకటే కానీ వ్యక్తిత్వాలు వేరు, ఇద్దరు మనసు ఒకటే కానీ పరిస్థితులు వేరు, అంతే తేడా. వీరేంద్ర రెడ్డి చాలా హుషారుగా దక్ష ఇంటి ముందు బండి ఆపి బయటికి దిగి ముందుకు నడిచాడు. ఆమెతో ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడితే ఆమె లొంగుతుంది, ఇలా పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉన్నాడు. అలా ముందుకు వెళ్ళిన అతనికి మూసిన తలుపులు, దానికి పెట్టిన గొల్లెం దర్శనమిచ్చాయి. ఇదేంది తలుపుకి గొల్లెం పెట్టి ఉండాది, ఏడికైనా పోయుండాదా ఏంది అనుకొని రేయ్ అని పిలిచాడు. సెప్పన్నా అని వచ్చారు వీరేంద్ర అనుచరులు. ఆ యమ్మి ఏడికి పోయి ఉండాదో ఎప్పుడు వస్తాదో కనుక్కొని రాండ్రా పోండి అన్నాడు. అట్టాగే అన్నా అనేసి వెళ్ళారు వాళ్ళు. వీరేంద్ర రెడ్డి బండిలోనే ఎదురు చూస్తూ ఉన్నాడు వాళ్ళ కోసం. కాసేపటి తర్వాత అతని అనుచరులు వచ్చారు. ఏందిరా ఏమై ఉండాది, ఏడకి పోయిండత, ఎప్పుడు వస్తాది అడిగాడు ఆతృతగా. ఆ అమ్మి అసలు తన అత్తారింటి నుండి ఈడకు రానే లేదంటన్నా అన్నాడు. ఆ మాట వినగానే షాక్ అయ్యాడు వీరేంద్ర. రాలేదా? రాకపోవడం ఏందిరా అడిగాడు. అవునన్నా, ఆ అమ్మి ఈడకి రాలేదంట, ఆళ్లే చెప్పారు అన్నారు. మీరు సరిగ్గా కనుక్కొనుండారా లేదా అడిగాడు. కనుక్కొనుండామన్నా, ఆ అమ్మి అప్పుడు మనం వచ్చిన దినమే ఆడికి పోయినాదంట, మళ్ళీ ఈ పొద్దుదాకా రాలేదంట చెప్పారు. వీరేంద్ర రెడ్డికి ఆవేశం వచ్చింది. దక్ష అని గట్టిగా అరిచాడు. రాకపోవడం ఏందిరా, దానికోసం ఎంత పథకం రచించి దాని పెనిమిటికి దానికి మధ్య సిచ్చు పెట్టాను. ఆ సిచ్చు రగిలి వాళ్ళిద్దరి మధ్య గొడవలొచ్చి ఆడు దాన్ని మెడపట్టుకొని బయటికి గెంతుతాడు అనుకుంటే ఇంతవరకు ఆ పని జరగలేదేందిరా అన్నాడు. తెలీదన్నా అన్నాడు వాళ్ళలో ఒకడు. అసలు ఆడ ఏం జరుగుతా ఉండాది, ఆడు నేను చెప్పింది నమ్మినాడా లేదా, ఏం అర్థం కావడం లేదే అన్నాడు బండిని తంతు. చుట్టూ జనాలు గుమిగూడి వీరేందర్ రెడ్డిని భయంతో చూస్తూ ఉన్నారు. వాళ్ళని సీరియస్గా చూస్తూ బండెక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వీరేంద్ర. దక్ష ఆలోచనలు తన పరిధి దాటి ఎటో సాగిపోతూ ఉన్నాయి. ఆ ఆలోచనల్లోనే ఉదయం గడిచి మధ్యాహ్నం కూడా అయిపోయింది. ఆమె ఆలోచనలకు మాత్రం విరామం లేనట్టు మెదడును తొలిచేస్తూ ఉన్నాయి.
ఆలోచనలకు విరామం ఇస్తూ గోడ గడియారం మోగింది. టైం 1 గంట అయింది. సహజంగా అయితే అది రుద్ర భోజనంకి వచ్చే సమయం. ఇప్పుడు వచ్చాడా రాలేదా అని ఆమెకు తెలియదు. గబగబా కిందకు వెళ్ళింది. అమ్మమ్మ, ఆయన భోజనంకి వచ్చారా? అడిగింది. లేదమ్మీ, నేను అదే చూస్తా ఉండాను అన్నారు. కూడా రుద్ర ఏమీ తినలేదు. తన వల్లనే అదంతా జరుగుతుంది అన్న బాధ ఆమె మనసుని పిండేస్తూ ఉంది. అతని కోసం ఎదురుచూస్తూ ఉంది. 2 అయింది, 3 అయింది. రుద్ర మాత్రం రాలేదు. అతనికి ఫోన్ చేయాలని ఫోన్ తీసింది. కానీ ఎందుకో ధైర్యం సరిపోలేదు. వీరుకి ఫోన్ చేసింది. రుద్ర అక్కడే ఉండడంతో కాస్త పక్కకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాడు వీరు. హలో హలో వీరు, ఎక్కడున్నావు? అడిగింది. మిల్లులో ఉండానొదినా అన్నాడు. మీ అన్నయ్య అక్కడే ఉన్నారా వీరు? అడిగింది. ఆ, ఈడనే ఉండాడొదినా అన్నాడు. ఆయన భోజనం చేశారా వీరు? అడిగింది. లేదు వదినా, అన్న పొద్దున్నుంచి ఏమీ తినలేదు అన్నాడు. దక్షకి చాలా బాధగా అనిపించింది. ఏమీ మాట్లాడలేదు. వదినా, ఏందొదినా ఇదంతా? నువ్వేంది అన్న మీద దాడి జరగడానికి సాయం చేయడమేంది? నాకేం అర్థం కావట్లేదు అన్నాడు. నాకు మాత్రం ఏం అర్థమవుతుంది వీరు నీకు చెప్పడానికి? నాకు ఈ దాడికి ఏ సంబంధం లేదు. నేను ఎన్నిసార్లు చెప్తున్నా మీ అన్న నా మాట వినిపించుకోవట్లేదు. ఇదంతా ఎవరు చేశారో ఎందుకు చేశారో నాకు అర్థం కావట్లేదు. ఏం ఆశించి చేశారో కూడా తెలియడం లేదు. నా మీద కోపం ఆయన భోజనం మీద చూపిస్తున్నారు. ఏదో ఒకటి చెప్పి మీ అన్నయ్య చేత భోజనం తినిపించు వీరు అంది. అన్న సానా కోపంగా ఉండాడు వదినా, నా మీద కూడా అరుస్తా ఉండాడు. నేను చెప్పేది కూడా వినడం లేదు అన్నాడు. ఇదంతా నా కర్మ వీరు అని తలపట్టుకుంది. నువ్వేం కంగారు పడకు వదినా, అసలు ఇదంతా ఎవరు చేసినారో ఎందుకు చేసినారో కనిపెట్టి అన్నకి నిజం తెలిసే మాదిరి చేద్దాం అన్నాడు వీరు. దక్ష ఏం మాట్లాడలేదు. మాట్లాడడానికి ఆమె దగ్గర మాటలంటూ ఉండాలిగా. ఉన్న సమస్యలతోనే సతమతమవుతూ ఉంటే కొత్త సమస్య వచ్చి చేరింది. అది ఏ డబ్బు సమస్యో ఇంకో సమస్య అయితే ఎలాగోలా పరిష్కరించుకోవచ్చు. కానీ ఇది మనసుకు సంబంధించిన సమస్య, అతనితో బంధానికి సంబంధించిన సమస్య, అన్నింటికీ మించి తన జీవితానికి సంబంధించిన సమస్య. దీని నుండి ఎలా గట్టెక్కాలో, ఈ సమస్యని ఎలా పరిష్కరించాలో ఆమెకి అర్థం కావట్లేదు. తల పట్టుకొని ఏడుస్తూ కూర్చుంది. అప్పుడే వచ్చిన అన్నపూర్ణ గారు తల పట్టుకొని కూర్చోవడం చూసి ఆమె భుజం మీద చెయ్యి వేశారు. తల ఎత్తి చూసింది. ఏమై ఉండదమ్మి మళ్ళా? ఎందుకు నీలో నువ్వే అట్ట సతమతమైపోతా ఉండావు? అడిగారు. ఆయన ఉదయం నుంచి ఏమీ తినలేదమ్మమ్మ అంది. ఎంతసేపు ఆడు తిన్నాడా తినలేదా, ఆడు బాధపడతా ఉండాడు. ఇదే యాదాపనా నీకు? ఆడి గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, మరి నీ గురించి ఎవడు ఆలోచిస్తా ఉండాడు? ఆడే కాదు, నిన్నటి సంధి నువ్వు కూడా కూడు తినలేదు, మరి నీ గురించి నువ్వు ఆలోచించుకోవా? అడిగారు. నా గురించి ఆలోచించుకోవడానికి ఏముందమ్మమ్మ, ఇవన్నీ నాకు కొత్త కాదుగా. బాధల్ని ఓర్చుకోవడం, ఆకలికి చలించకపోవడం, అన్నం లేని రోజు కన్నీళ్లు మింగి బ్రతకడం నాకు నిత్యకృత్యాలు. అది నన్ను పెద్దగా ఇబ్బంది పెట్టవు. కానీ ఆయన అలా కాదు కదా అమ్మమ్మ, ఇలా భోజనం మానేసి ఆయన ఆకలికి ఉండలేరు.
నా మూలంగా ఆయన అంత బాధపడుతూ ఉంటే నాకు చాలా కష్టంగా ఉందమ్మమ్మ అంది. పెండ్లాం జేబు చూస్తుంది, తల్లి కడుపు చూస్తుంది అంటారు పెద్దోళ్ళు. కానీ నా మనవడు అదృష్టమేందో తల్లిలా చూసుకునే పెండ్లాం దొరికుండాది. శివయ్య, ఈ అమాయకురాలి జీవితం బుగ్గిపాలు కాకుండా కాపాడు తండ్రి. ఈ సమస్యకు తొందరగా ఒక పరిష్కారం చూపించు అని దక్ష తల ప్రేమగా నిమిరి అక్కడి నుండి వెళ్ళిపోయారు అన్నపూర్ణ గారు. ఎంతసేపు రుద్ర గురించే తప్ప తన గురించి తను ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోవట్లేదు. అసలేంటి నా జీవితం ఎక్కడ మొదలై ఎక్కడికి వచ్చి ఆగింది? బంధంతో మొదలు పెడితే బాధ్యత భుజాన పడింది. బాధ్యత బరువు మోస్తూ ఉంటే తాలిబంధం తోడు దొరికింది. తాలిబంధంతో జత కలిసి నడుస్తూ ఉంటే మళ్ళీ ఒంటరితనం చేరువైంది. నా జీవితంలోకి వచ్చిన ఏ బంధం నాకు సంతోషాలను మిగల్చకపోగా కన్నీళ్లను బహుమానాలుగా ఇచ్చిపోతుంది. ఇప్పుడు నేను నమ్ముకున్న తాలిబంధం కూడా అదే మిగిల్చి వెళ్ళింది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఎలా ఈ సమస్య నుండి బయటపడాలి? ఆలోచిస్తూ కూర్చుంది. ఆలోచన వచ్చినంత తేలిగ్గా సమస్యకు పరిష్కారం దొరకడం లేదు. ఎవరు చేయించారో, ఎందుకు చేయించారో తెలిస్తే శక్తో యుక్తో ఏదో ఒకటి వాడి పరిష్కరించేది. కానీ తెలియదు కదా, అందుకే ఆలోచనల వరకే పరిమితమైంది. అన్నా, నువ్వు చెప్పినట్టే అన్నీ తెచ్చుండానన్నా. మన తోటలో నీకోసం మల్లెపూల పక్క కూడా సిద్ధం చేయించి ఉండాను అన్నాడు శంకర్. ఆవేశంగా శంకర్ బుగ్గ మీద లాగిపెట్టి ఒక్కటి పీకాడు వీరేంద్ర. ఏంద్రా ఏంద్రా సిద్ధం చేయించేది? విషయం ఏందో ఎవరమేందో తెలియకుండా నోటికొచ్చినట్టు కూస్తే కూసేదానికి నాలుక లేకుండా చేస్తా అన్నాడు. శంకర్ బుగ్గ మీద చేయి వేసుకొని వీరేంద్ర ఎందుకు కొట్టాడా అని అర్థం కాక ఆలోచిస్తూ ఉన్నాడు. ఏమై ఉండదన్నా అడిగాడు. అది తెలియకే పిచ్చి పడతా ఉండాదిరా. అసలు ఆడ ఏం జరుగుతూ ఉండాది? అది అంత పెద్ద నేరం చేసింది అని తెలిసాక కూడా ఆడు దాన్ని ఏలుకుంటానన్నాడా? నేను చేసిందంతా వృధాగా పోయినట్టేనా? ఈ తూరు కూడా ఆ అమ్మి నా చేతిలో సిక్కకుండా తప్పించుకుంటాదా ఏంది? అరిచాడు గట్టిగా. అది నాకు కావాలా కావాలా అరిచాడు వీరేందర్ రెడ్డి గది మొత్తం ప్రతిధ్వనించేలాగా. అతని అరుపులకి అతని అనుచరులు అందరూ హడలిపోయారు. ఇంకా ఉంది. Tag your lovely comments. Story ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.